హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు నా లైఫ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్, అంటే నేను అసలు ఎప్పటికీ మర్చిపోలేనిది అనమాట ఇది. అంటే మీరు అనుకోవచ్చు ఇది నిజమై ఉంటుందా అబద్ధమా అనుకోవచ్చు, కానీ నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, అంటే రియల్గా చెప్తున్నాను. నాకు ఎట్లా అంటే వ్యూస్ కోసం ఏదో వీడియో పెట్టాలన్న ఉద్దేశం అయితే కాదు. ఇది నేను ఇప్పటి వరకు ఒక్క మా అమ్మమ్మకి తప్ప ఇంకా ఎవ్వరికీ ఎక్కడా చెప్పనిది అనమాట ఇది. ఇది ఎప్పుడు ఎప్పుడో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, అంటే నాకు నాకు నైన్టీన్ ఇయర్స్ నాకు నైన్టీన్ ఇయర్స్ అప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ అనమాట ఇది. ఇది నాకు రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, చెప్పాలనిపించింది. సో అందువల్లే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మరి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. నాకు తెలిసి మీ అందరి లైఫ్లో కూడా ఎప్పుడైనా ఇలాంటిది ఏదైనా ఇన్సిడెంట్స్ జరుగుండొచ్చు. మరి జరిగితే నాకు కామెంట్లో పెట్టండి. చాలామంది అంటారు అసలు దెయ్యాలు ఉండవు, అవన్నీ మూఢనమ్మకాలు, మనం భ్రమిస్తాము, అదంతా నిజం కాదు, అసలు దెయ్యాలు అనేవి ఉండవు అంటారట. కొంతమంది ఏమో ఉన్నాయి అంటారు. అయితే ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో మరి మనకైతే అర్థం కాదు. యాక్చువల్గా నేను కూడా ఫస్ట్లో అలాగే అనుకునేదాన్ని, కానీ నా లైఫ్లో రియల్గా నా లైఫ్లో నేను నా కళ్ళతో చూసినప్పుడు మాత్రం డిసైడ్ అయిపోయాను, దెయ్యాలు ఉన్నాయి, ఉంటాయి అని ఫిక్స్ అయిపోయాను నా మైండ్లో. ఇప్పటికీ కూడా నాకు అది తలుచుకుంటే భయంగానే ఉంటుంది. మళ్ళీ అప్పుడప్పుడు అనిపిస్తుంది, అలా మళ్ళీ ఇంకా ఎప్పుడైనా అలా నాకు ఎదురవుద్దా అలాంటి, అమ్మో అది నాకు తలుచుకుంటే ఇప్పుడు కూడా చూడండి ఫ్రెండ్స్ నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. అంటే అంతలాగా నేను అది లైఫ్లో మర్చిపోలేను. దానికి తోడు ఇప్పుడున్నంత ఏజ్ కూడా కాదు కదా, నైన్టీన్ ఇయర్స్ అంటే కొంచెం, ఇప్పుడంటే పిల్లలు కొంచెం నైన్టీన్ ఇయర్స్కి కొంచెం మెచ్యూర్డ్గా ఉంటారు, బాగా ఆలోచిస్తారు. కానీ అప్పటి మా జనరేషన్లో నైన్టీన్ ఇయర్స్ అంటే మేము ఒక టెన్ ఇయర్స్ పిల్లలు ఎలా ఉంటుంది మైండ్ సెట్, ఆ టైప్లో ఉన్న మెంటాలిటీ ఉన్న టైంలో జరిగిన సిచ్యువేషన్స్ అనమాట ఇది. సో ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ లైఫ్లో మర్చిపోలేదు. ఆ రాత్రే నాకు కాలరాత్రి నిజం చెప్పాలంటే, అంటే సినిమాటిక్గా చెప్పాలంటే ఎవరికైనా అంటే సినిమా వాళ్ళ లాంగ్వేజ్లో చెప్పాలంటే అదొక కాలరాత్రి, చిమ్మ చీకటి, ఈ టైప్లో మూవీస్లో చెప్తారు కదా. కానీ యాక్చువల్గా ఇది స్టోరీ అయితే కాదు, రియల్ లైఫ్లో నా రియల్ లైఫ్లో నా నేను ఫేస్ చేసిన ప్రాబ్లం, నేను జెన్యూన్గా నేను అనుభవించిన నా ఫీల్ చెప్తున్నాను. దెయ్యాలు ఉన్నాయి, నిజం అండి, నమ్మండి, దెయ్యాలు ఉన్నాయి. నేను స్వయంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. అయితే ఇక ఇక అసలు విషయానికి వస్తే ఏంటంటే, దెయ్యం ఉంది అని నేను ఎంత గట్టిగా ఇలా ఎందుకు చెప్తున్నానంటే అసలు ఏం జరిగిందంటే, అయితే మేము వెళ్ళింది ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. ఒక త్రీ ఫోర్ డేస్ ఉండటానికి వెళ్ళాము. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైందంటే, సరే పగలంతా బాగా ఎంజాయ్ చేసాము. మా పిన్ని కూతుళ్ళు కూడా వచ్చారు, చక్కగా అందరం ఉన్నాము, ఎంజాయ్ చేసాము పగలంతా. ఇంకా నైట్ భోజనాలు అయినాయి, పడుకున్నాము, అందరం పడుకున్నాం. అయితే మేము పడుకున్న అంటే నేను అంత అంతమంది ఉన్నాం కదా, అంతమంది ఉన్నప్పుడు ఏంటంటే అందరికీ మంచాలు ఉండవు కదా, కుదరదు కదా పడుకోవడానికి. సో మేము చిన్న వాళ్ళమే కదా, మాకు అలవాటే కింద అప్పటి రోజుల్లో మామూలుగా కింద చాపేసుకొని మేము చక్కగా బెడ్షీట్స్ వేసుకొని పడుకున్నాం అనమాట. నైట్ నేను పడుకున్నాను, నా పక్కన నా పిన్ని మా పిన్నాళ్ళ అమ్మాయి పడుకుంది, అవతల పక్కన మంచం ఉంటుంది, ఆ మంచం మీద మా అమ్మమ్మ పడుకుంది. ఇట్లా అందరము పడుకున్నాం అన్నమాట. అయితే సరే నైట్ అయింది, పడుకున్నాము. మో అర్ధరాత్రి అర్ధరాత్రి అయి ఉండొచ్చు అది బహుశాను, ఏ టైం అనేది కూడా నాకు తెలియదు ఎంత టైం అయిందని. మొత్తం అన్ని లైట్స్ ఆఫ్ చేసి ఉంది, ఒక చిన్న బెడ్ లైట్ మాత్రం వెలుగుతుంది, చాలా లైట్గా ఉంటుంది అది కూడా. సో అది వెలుగుతుంది లైట్, ఇంకా అంతకు మించి అక్కడ ఇంకా ఏమీ లేవు. సో అయితే నాకు ఎందుకో తెలీదు సడన్గా మెలకు వచ్చింది. అంటే మెలకు అంటే నేను కళ్ళు తెరిచాను, కళ్ళు తెరిచి చూస్తున్నాను అనమాట. నాకు ఎవరు వంట చేసి అక్కడంటే నేను మేము పడుకున్న దగ్గర నుంచి మాకు గట్టు కనిపిస్తూ ఉంటుంది, కిచెన్ గట్టు. కిచెన్లో గట్టు, ఆ గట్టు పొయ్యి అన్నీ నాకు క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. అయితే ఏం జరుగుతుంది, ఎవరో కానీ ఆ టైంలో వంట చేస్తున్నారు, కూర వండుతున్నారు, గడితో ఓ తిప్పుతున్నారు, సౌండ్ నాకు సౌండ్కే లెగిసాను నేను అర్థం. అయితే లేచాను, చూస్తున్నాను, నేను నేను అనుకుంటున్నాను, నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నా, కానీ నా వాయిస్ బయటికి రావట్లేదు. నేను ఎవరిది, అమ్మమ్మ అమ్మమ్మ నువ్వేనా, ఏంటి ఇప్పుడు వండుతున్నావేంటి, ఏం జరుగుతుంది, ఏం వండుతున్నావు, ఏంటి టైం ఎంత అయింది, ఇప్పుడు ఏంటి అని అంటున్నా. బయటికి అంటున్నానని నేను అనుకుంటున్నా, కానీ నేను బయటకు అనట్లేదు. నేను నా ఫీల్ అంటే నేను నా నా నోట్లోంచి నా పెదాలు అయితే కదులుతున్నాయి అనుకుంటా, కానీ నేను చేత్తో కూడా ఇలా ఇలా అంటున్నా, అమ్మమ్మ అమ్మమ్మ అని నేను చెయ్యి లేపి అంటున్నా, కానీ నా నోట్లోంచి మాట రావట్లేదు. నాకు ఎలా ఉందంటే నాకు అక్కడి నుంచి లెగిసి అక్కడికి వెళ్ళాలని ఉంది, కానీ నేను లెగలేకపోతున్నాను. నేను ఏదో మాట్లాడాలి, అరవాలి, పిలవాలి అని ఉంది, కానీ నేను చేయలేకపోతున్నాను. నాకు ఏమి అంటే ఎలా అంటే నాకు క్లియర్గా అర్థమవుతుంది. నేను నేను లేచున్నాను, నేను లేచే ఉన్నాను, అంటే లెగిసి అంటే పడుకునే ఉన్నాను, కళ్ళు తెరిచి చూస్తున్నా, అంతా చూస్తున్నా, అంతా గమనిస్తున్నాను. కానీ నా ఆలోచన అంతా ఏంటి, అమ్మమ్మ ఏంటి ఇప్పుడు వండుతుంది ఏంటి, ఇంత చీకటిగా ఉంది, నైట్ టైము, అర్ధరాత్రిలో ఏం వండుతుంది, అమ్మమ్మని అడగాలి, పిలవాలి అన్న ఆలోచన ఉంది. కానీ ఇదంతా అసలు దెయ్యము ఇలా జరుగుతుంది, ఎవరో వచ్చి అక్కడ చేస్తున్నారు, ఆ ఇది నాకు లేదు, నాకు ఆలోచనే లేదు. నాకు మార్నింగ్ వరకు నాకు ఆలోచన లేదు. మా ఎంతసేపు మా అమ్మమ్మ ఏంటి ఈ టైంలో లేచింది ఏంటి, ఇప్పుడేంటి చేస్తుంది, ఇప్పుడేం వండుతుంది, చీకట్లో వండుతుంది ఏంటి ఈ చిన్న లైట్లో, ఈ ఆలోచనే. కానీ నాకు వాయిస్ రావట్లేదు, నా చేతులు ఎక్కువ కదపలేకపోతున్నాను, బాడీని నేను లెగవాలని ట్రై చేస్తున్నా కానీ నా బాడీ కూడా కదలటం లేదు. అయితే ఇదంతా ప్రాసెస్ అలా ఎంతసేపు జరిగిందో కూడా నాకు టైం కూడా లెక్కలేదు, కానీ చాలాసేపు జరిగింది. చాలాసేపు నేను ఇదే కాన్షియస్లో ఇదే ఫీలింగ్తో ఇలాగే ఉన్నాను అనమాట. ఎంతసేపు ఉన్నా ఏంటి ఎవరు లెగవట్లేదేంటి, నాకు ఒక్కదానికే కనిపిస్తుందా, అమ్మమ్మ ఏంటి ఈ టైంలో, వీళ్ళందరూ అడగరేంటి, అంటే మా పిన్నాలమ్మాయి లేకపోతే ఏంటి, వీళ్ళు లెగవరేంటి, మా అన్నయ్య లేకవరేంటి, ఈ టైప్ ఆఫ్ ఆలోచనలోనే ఉన్నాను. కానీ అసలు ఇది రియల్గా మా అమ్మమ్మ కాదు, అది దెయ్యము అన్న ఫీల్ నాకు అసలు లేదు, తెలియట్లేదు అనమాట. ఇలా చాలాసేపు తన్నుకోక తన్నుకోక తన్నుకో మళ్ళీ నేను ఇంకా ఎప్పటికీ నిద్రపోయానో కూడా నాకు తెలియదు. మళ్ళీ మార్నింగ్ నేను లేచాను అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత నేను అప్పుడు మా అమ్మమ్మని అడిగాను అనమాట, అమ్మమ్మ రాత్రి అర్ధరాత్రిలో ఏంటి ఆ టైంలో నువ్వేంటి వండుతున్నావు అన్న. అర్ధరాత్రిలో వండటం ఏంటే, ఏం మాట్లాడుతున్నావే అంది. ఏం మాట్లాడుతున్నావే అంటదేంటి, కాదమ్మమ్మ నువ్వు పొయ్యి దగ్గర ఉండి నువ్వు కాదా వంట చేసింది, అర్ధరాత్రిలో చీకట్లో వంట చేస్తున్నావు అంటే, నేను అర్ధరాత్రిలో చీకట్లో వంట చేయటం ఏంటి, కలగన్నావా ఏంటి అంటది. ఇదేంటి కళ అంటది అని, కల కాదమ్మా నిజం కదా, నిజంగా జరిగింది అంటే, లేదు లేదు నువ్వు కలగన్నావు అంటది. యాక్చువల్గా అది కల కాదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అది కల కాదు. ఎందుకంటే మనకి కళలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, మనకి తెలుసు కళలు ఎలా వస్తాయి, ఏం జరుగుతాయి, మనం మనకి మళ్ళీ మార్నింగ్ లేసేటప్పటికి ఎలా ఉంటుంది, అది కళని మనకి క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఇది కళ కాదే, నేను కళ్ళు తెరిచి చూశానే, నేను అరుస్తున్నా, పిలుస్తున్నాను, నాకు నాకు అది ఎంత తెలుస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కళ అయితే కాదు, ఇది రియల్గా జరిగిందే. ఎందుకంటే అది నాకు మా ఎంత ఇదున్న కళకేను రియాలిటీకి తేడా తెలీదా? సో అందుకంటే మనకు అది ఆ రోజే కొత్త కాదు కదా. కళ అనేది ఇప్పుడు బోల్డ్ సార్లు ఎన్నో సార్లు కళలు కంటూనే ఉంటాం. సో కళ వేరు, ఇది వేరు. అయితే కాదమ్మమ్మ కళ కదా, ఎంతసేపు ఉన్నా మా అమ్మమ్మ నా మాట గెలవనివ్వలేదు. ఊరుకోవే పిచ్చిదానా, కలగాని ఉంటావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేనేంటి వంట చేయటం ఏంటి అంటుంది. నేను అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, ఏదో జరిగింది అక్కడ, ఏదో జరిగింది, అది దెయ్యమా దెయ్యమా లేకపోతే ఏదన్నా శక్తా లేకపోతే ఏమో, నాకు అది అసలు నేను ఇది వివరించలేను, చెప్పలేను. కానీ అక్కడ ఉన్నది మా అమ్మమ్మ, మా అమ్మమ్మ ఆకారం కూడా కాదు, అంటే ఒక ఆకారం, ఒక మనిషి, లేడీయే, గాజులు ఉన్నాయి, గరిటె తిప్పుతాం, నాకు మొత్తం క్లియర్గా తెలుసు ఒక లేడీ, కానీ అది ఎవరు అనేది కూడా తెలియదు. అంటే చీకటిగా ఉంది కదా, చీకట్లో మనిషి అలా చిన్న బల్బులో ఒక మనిషి ఆకారం అయితే కనిపిస్తుంది అక్కడ.
ఎవరు చేస్తున్నారు అనేది అయితే నాకు అర్థం కాలేదు. సో ఇది ఇలాగా నాకు ఆ రోజు మిస్టరీ. ఇంకా నేను మా అమ్మమ్మను కూడా ఎక్కువ వాదించలేదు ఆ రోజు, వాదించదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు పెద్ద వయసు వాళ్ళు, నేను నాకెంత పంతొమ్మిది సంవత్సరాలు, నాకు ఆర్గ్యూ చేసే శక్తి లేదు, ఆర్గ్యూ చెయ్యను నేను ఎప్పుడు పెద్దవాళ్ళకి అంతలాగా ఆర్గ్యూ చేసి ఇది చేసే మెంటాలిటీ నాది కాదనమాట. సో వద్దు, ఆర్గ్యూ చేయొద్దు, సరే అమ్మమ్మ అయితే అయ్యే ఉంటుందిలే అనేసి నేను కామ్ అయిపోయాను. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నేను ఈ విషయం ఇంతవరకు మీరు నమ్మండి నమ్మకుండా ఒక మా అమ్మమ్మని అడిగానంటే ఇంతవరకు నేను ఎవరి దగ్గర ఈ టాపిక్ ఎత్తలేదు, ఎవరికి చెప్పలేదు, ఈ విషయం ఎవరికీ తెలియదు, ఈవెన్ మా హస్బెండ్కి కూడా తెలియదు, ఎవరికి చెప్పలేదు అనమాట. కానీ ఇప్పటికీ కూడా ఆ రోజు జరిగింది కల అయితే మాత్రం కాదు, నేను నమ్మను, అది కల కాదు. రియల్గా నాకు అది ఒక దెయ్యమే, ఏదో సంథింగ్. నాకు అందుకే అప్పుడప్పుడు అనిపిస్తుంది మళ్ళీ అలా ఆ రోజు జరిగినట్టు ఏదన్నా జరుగుతేమో, మళ్ళీ ఎవరన్నా దెయ్యంలాగా వస్తారేమో అని. ఆ భయం అయితే ఎప్పుడూ నాకు అలా ఉంటూనే ఉంటుంది. ఎప్పుడైనా ఒంటరిగా ఇంట్లో ఉండాలన్నా కూడా కొంచెం భయం భయంగానే బిక్కు బిక్కు అంటే ఓ మీరు అనొచ్చు అంటే అంత భయమా చచ్చిపోతానని అనొచ్చు. అంటే చచ్చిపోతానని భయమో ఇంకోటి ఏదో కాదు, అది ఆ ఫియర్ వేరు. అంటే చావుకైతే రెడీ, ఏ క్షణమైనా ఈ క్షణం వచ్చినా మనం చచ్చిపోవడానికి రెడీగానే ఉంటాం. ఆ మైండ్ సెట్ అలా ఫిక్స్ అయిపోయింది. అంటే ఈ దెయ్యం అనేటప్పటికీ అదొకలాంటి భయం అనమాట, అంతే. అది మనల్ని ఏదో చేసేస్తుందని కాదు, కానీ ఒక ఒక ఫియర్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికిను. సో ఇది నా లైఫ్లో రియల్గా నాకు జరిగిన ఇన్సిడెంట్. మరి ఇలాంటి ఇన్సిడెంట్ మీ అందరికీ ఎప్పుడైనా ఎక్కడైనా ఈ టైప్లో ఎక్కడైనా మీరు ఫేస్ చేశారా? చేస్తే మీరు కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఒకవేళ నిజంగా మీరు కూడా నేను కలగని ఇలా చెప్తున్నాను అనుకు అని మీకు అనిపిస్తుందా, లేకపోతే రియల్గా ఇలా జరుగుతాయా? నాకు మీరు కామెంట్లో కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. Bye friends.